Hi viewers, welcome to GaganaTara vlogs. ఇవాళ మన ఛానల్లో Tasty egg dum biryani ఎలా చేసుకోవాలో చూడబోతున్నామండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ఇక్కడ ఒక గిన్నెలో నేను 4 కోడిగుడ్లు తీసుకున్నానండి. దీంట్లో వాటర్ పోసి కొంచెం సాల్ట్ వేసుకొని స్టవ్ మీద పెట్టి ఉడకనిచ్చుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్లో ఒక గ్లాస్ బాస్మతి రైస్ తీసుకున్నాను. దీన్ని వాటర్ పోసి ఒక 2 సార్లు బాగా వాష్ చేసుకోవాలండి. ఇలా వాష్ చేసుకున్న దాంట్లో సరిపడినన్ని వాటర్ పోసి కనీసం అరగంట పాటైనా నానబెట్టుకోవాలి. ఇప్పుడు ఇక్కడ నేను మసాలా దినుసులు, ఒక 2 ఆనియన్స్ సన్నగా కట్ చేసి తీసుకున్నాను, 4 పచ్చిమిరపకాయలు, అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక పెద్ద టమాటా, కొత్తిమీర, పుదీనా, పెరుగు, కరివేపాకు, నిమ్మకాయ తీసుకున్నాను. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకున్నానండి. దీంట్లో ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ పోసుకొని కొంచెం మిరప్పొడి, పసుపు, ఉప్పు వేసుకొని దీంట్లో మనం ఉడకపెట్టుకున్నాం కదండి గుడ్లు, అవిటికి ఘాట్లు పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. పై పొట్టు గట్టిగా అయ్యేదాకా ఫ్రై చేసుకుందామండి. సో ఇలా ఫ్రై చేసుకున్నాక తీసి ప్లేట్లోకి తీసుకుందాం. ఇప్పుడు ఇదే కడాయిలో ఒక 2 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకుంటున్నాను. ఆయిల్ వేడయ్యాక మనం ఏదైతే మసాలా దినుసులు తీసుకున్నామో అవి వేసుకొని 1 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని బాగా ఫ్రై అవ్వనిచ్చుకోవాలి. ఇప్పుడు దీంట్లోనే సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి కూడా వేసి ఆనియన్స్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకుందాం. దీంట్లో కొంచెం కరివేపాకు కూడా వేసుకుంటున్నాను. ఇలా ఆనియన్స్ బ్రౌన్ కలర్ వచ్చాక 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకుందాం. సో ఇలా వేయించుకోవాలండి. ఇప్పుడు దీంట్లో మనం ఆల్రెడీ కట్ చేసుకున్న టమాటా ఉంది కదండి, అది కూడా వేసుకొని టమాటాలు మెత్తగా అయ్యేదాకా ఫ్రై చేసుకోవాలి. మూత పెట్టి ఒక 30 సెకండ్స్ పాటు కుక్ చేసుకుంటే సరిపోతుందండి. చూసారా, టమాటాలు మెత్తగా అయ్యాయి కదండి. ఇప్పుడు దీంట్లో కొంచెం కొత్తిమీర, పుదీనా కూడా వేసుకొని ఒకసారి కలుపుకుందాం. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ మిరప్పొడి, ధనియాల పొడి, కొంచెం పసుపు, అలాగే ఉప్పు కూడా వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లో నేను ఒక 2 టేబుల్ స్పూన్ల పెరుగు వేసుకుంటున్నాను. పెరుగు మొత్తం బాగా కలిసిపోయేలాగా కలుపుకొని మూత పెట్టి ఆయిల్ పైకి తేలేదాకా కుక్ చేసుకోవాలి.
చూసారా, ఇలా ఆయిల్ పైకి తేలేదాకా కుక్ చేసుకున్నాక ఒకసారి మళ్ళీ కలుపుకుందామండి. ఇప్పుడు మనం ఫ్రై చేసుకున్న కోడిగుడ్లు ఉన్నాయి కదండి, అది కూడా వేసి ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకుందాం. దీంట్లో నేను ఫ్రైడ్ ఆనియన్స్ కూడా వేసుకుంటున్నాను. సో ఇలా ఒక నిమిషం కుక్ చేసుకున్నాక ఒకసారి కలిపి స్టవ్ ఆపేసుకుంటే మన గ్రేవీ రెడీ అయిపోయిందండి. ఇప్పుడు పక్కన స్టవ్లో ఒక గిన్నెలో సరిపడినన్ని వాటర్ తీసుకున్నాను. దీంట్లో మన మసాలా దినుసులు, షాహీ జీరా తీసుకున్నాను. అలాగే కొంచెం కొత్తిమీర, పుదీనా వేసుకున్నాను. రుచికి సరిపడిన సాల్ట్, కొంచెం సాల్ట్ ఎక్కువగానే వేసుకోండి. అలాగే నిమ్మరసము, కొద్దిగా నూనె వేసుకుంటున్నాను బియ్యం అతుక్కోకుండా ఉండడానికి. ఇప్పుడు ఒక పొంగు వచ్చాక దీంట్లో మనం ఆల్రెడీ నానబెట్టుకున్న బాస్మతి రైస్ ఏదైతే ఉందో అది ఒకసారి వేసి ఒకసారి కలుపుకోవాలండి. బియ్యం అనేది 80% కుక్ అయ్యేదాకా ఉడికించుకోవాలి. ఇప్పుడు మనం ఆల్రెడీ గ్రేవీ రెడీ చేసుకున్నాం కదండి, దాంట్లో గుడ్లు కొంచెం గ్రేవీ తీసి పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఈ గ్రేవీ పైన మనం 80% కుక్ చేసుకున్న బాస్మతి రైస్ ఏదైతే ఉందో అది ఒక లేయర్గా వేసుకున్నాను. ఆ తర్వాత మిగిలిన గ్రేవీ కూడా వేసేసుకొని దీని మీద కొత్తిమీర, పుదీనా వేసుకున్నాను. మళ్ళీ ఇంకొక లేయర్ రైస్ వేసుకొని కొత్తిమీర, పుదీనా వేసుకొని ఫ్రైడ్ ఆనియన్స్ కూడా వేసుకొని ఫ్రై చేసుకున్న జీడిపప్పు, అలాగే కొద్దిగా నెయ్యి వేసుకున్నాను. కొంచెం నిమ్మరసం కూడా పిండుకొని అంచుల్లో కొద్దిగా వాటర్, ఒక 2 టేబుల్ స్పూన్ల వాటర్ పోసుకోవాలండి. ఆ వీడియో స్కిప్ అయింది. ఇంకా మూత పెట్టి 5 నిమిషాలు హై ఫ్లేమ్లో, 5 నిమిషాలు లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలండి. తర్వాత స్టవ్ ఆపేసి ఒక 2-3 నిమిషాల పాటు పక్కన పెట్టేసుకుందాం. ఆ తర్వాత మూత తీసి ఇలా ఒకసారి కలుపుకోవాలండి. అంతేనండి, ఎంతో టేస్టీ అయినా మన egg dum biryani రెడీ అయిపోయింది. చూసారా ఎంత పలుకు పలుకుగా బాగా వచ్చింది కదండి. మీరు కూడా ట్రై చేయండి. మీకు కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.